విస్తృతంగా సేవలు అందించారు. కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా నిస్వార్థ సేవకు నిలువెత్తు రూపమయ్యారు. నూట రెండు సత్యసాయి పాఠశాలల్లో అరవై వేల మంది పిల్లలు చదువుతున్నారు. ఉచితంగా విద్య వారికి అందిస్తున్నారు. ట్రస్ట్ హాస్పిటల్ ద్వారా రోజుకు మూడు వేల మందికి పైగా రోగులకు చికిత్స అందుతుంది. గొప్ప సంకల్పంతో బాబా ప్రజల దాహార్తి తీర్చడం కోసం ఐదు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఏపీ, తెలంగాణ, తమిళనాడులో పదహారు వందల గ్రామాలు, ముప్పై లక్షల మందికి పైగా నీరందించారు. Chennai drinking water modernisation scheme కోసం రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. సత్యసాయి ట్రస్ట్ ఈరోజు మనం చూస్తే నూట నలభై దేశాల్లో రెండు వేల కేంద్రాల్లో విస్తరించింది. సత్యసాయి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ పది జోన్లుగా ప్రపంచ దేశాల్లో సాయి సిద్ధాంతాన్ని, సాయి సేవలను ముందుకు తీసుకెళ్తా ఉంది. ఇంత పెద్ద ఎత్తున సేవలు చేసే ఆర్గనైజేషన్ ఎక్కడా లేదు. నేను చాలా గర్వపడుతున్నాను. సత్యసాయికి ఈరోజు ఏడు లక్షల యాభై వేల మంది యాక్టివ్ సేవాదళ సభ్యులున్నారు. ఆరు వేల ఏడు వందల యాభై సాయి సమితులు, భజన మండళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇవి ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఏప్రిల్ ఇరవై నాలుగున రెండు వేల పదకొండు బాబా మనకు భౌతికంగా దూరం అయ్యారు. కానీ ఆయన వదిలిపెట్టిన, ఆయన మనకిచ్చిన భగవాన్ సాయి సిద్ధాంతం ఇక్కడే ఉంది. ఆ సిద్ధాంతాన్ని మనం అంతా ఆచరించాలి. సాయి మహిమలు, సేవలు, సాయి తత్వం తర్వాత తరాలకు తెలియచేయాలనే ఈ ఉత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. అదే సమయంలో తెలంగాణ కూడా అధికారికంగా ప్రకటించారు. నేను మీ అందరి తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు మనం చూస్తే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు సీజే, ఎందరో గవర్నర్లు, అనేక మంది ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, అనేక హైకోర్టులకు సంబంధించిన చీఫ్ జస్టిస్, ఇలాంటి వారందరూ కూడా ఈ వేడుకలకు వచ్చారు. వీరంతా కూడా కేవలం బాబా శత జయంతి వేడుకల్లో పాల్గొని వెళ్లేందుకు రాలేదు. సాయి సిద్ధాంతాన్ని, జ్ఞానాన్ని ముందుకు తీసుకువెళ్లేలా బాబానే వారందరినీ ఇక్కడికి రప్పించారనేది నా ప్రగాఢమైన నమ్మకం. వేడుకలకు హాజరైన ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.